Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సిల్వర్ ఐటమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో సింపుల్గా ఈజీగా నేను మీకు చూపించబోతున్నాను మంచి టిప్తో. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో టిప్ ఏంటనుకుంటున్నారా? ఈ టిప్ యూస్ చేయడం వల్ల మన సిల్వర్ ఐటమ్స్ తలతలా మెరుస్తాయి అన్నమాట, కొత్త వాటిలాగా. అదేంటి అనుకుంటున్నారా? Colgate powder. Colgate powder మనకి ఏంటంటే చాలా మంచిగా సిల్వర్ ఐటమ్స్ మళ్ళీ కొత్త వాటిలా మారుస్తుంది అనమాట. ఇది వచ్చేసి థర్టీ టూ రూపీస్ అయితే పడింది. సో ఇది కొంచెం పౌడర్ మనం తీసుకొని ఇట్లాగా క్లాత్ తీసుకొని మనం వైప్ చేసుకోవచ్చు అనమాట, వాటర్ పెట్టకుండా. అంటే బ్లాక్నెస్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం మామూలుగా బ్లాక్నెస్ తక్కువ ఉందంటే మనం ఇట్లాగా వైప్ చేసుకుంటే మనకి అయిపోతుంది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే లక్ష్మీదేవి విగ్రహం మనకి బాగా సివియర్గా బ్లాక్నెస్ వచ్చింది కదా, సో అందుకని మనం ఒక కొత్త బ్రష్ తీసుకొని వాటర్లో కొంచెం డిప్ చేసి మనం ఇట్లాగా మనం చేసుకుంటే మనకి అన్ని మూలలా చేసుకోవాలన్నమాట. సో మనకి కొత్త దానిలాగా మారిపోతుందన్నమాట లక్ష్మీదేవి విగ్రహం. ఇదైతే నేను లాస్ట్ ఇయర్ పూజకి వాడాను. ఇప్పుడు మళ్ళీ తీసాను. తీసి చూసేసరికి ఇట్లా బ్లాక్గా ఉంది. ఏం చేయాలి అనుకున్నసరికి నాకు కోల్గేట్ పౌడర్తో వెళ్తే మనకి కొత్తలాగా అయిపోతుంది అని చెప్పారు. సో నేనైతే మీకు అందుకే చెప్తున్నాను. సో ఇట్లాగా మనం టూ బౌల్స్ పెట్టుకొని ఇది వాష్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వెంటనే మనం క్లాత్తోని వైప్ చేసేసుకోవాలి, లేదంటే వాటర్ స్పాట్స్ ఉండిపోతాయి. సో చూసారా ఎలాగా మనకి కొత్త దానిలా మారిపోయింది, ఇప్పుడే కొనుక్కునేలాగా. సో ఇదైతే చాలా బెస్ట్ టిప్ అండి. కోల్గేట్ పౌడరు మనకి మొత్తం చూసారా దానికున్న బ్లాక్నెస్ కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అన్ని మూలలు చూసా చూసారా బ్లాక్నెస్ ఎలా వచ్చేస్తుందో కోల్గేట్ పౌడర్తోని. సో ఇది చాలా చాలా బెస్ట్ టిప్ అండి. సో ఇలాగా వాటర్లోని టూ టైమ్స్ మనం డిప్ చేసుకొని వాష్ చేసేసుకోవాలి బాగా, అంతే. చాలా చాలా సింపుల్, ఈజీ, ఎంతో శ్రమ పడకుండా మనకి దీంతోని కొత్త వాటిలాగా అన్నీ మారిపోతాయి అన్నమాట.
సో మీరు కూడా ఇది ట్రై చేయండి, చాలా వెరీ ఈజీ. ట్రై చేసి నాకు కామెంట్ కూడా చేయండి ఎలా మీకు ఎలా అనిపించిందో అని. మిగిలిన అన్ని ఐటమ్స్ కూడా మనం ఇలాగే క్లీన్ చేసేసుకొని టూ టైమ్స్ వాటర్లో డిప్ చేసుకోవాలి. వెంటనే మనం వైప్ చేసేసుకోవాలి. చూసారా సిల్వర్ ఐటమ్స్ అన్నీ ఎలా తలతలా మెరుస్తున్నాయో, ఇప్పుడే నేను కొనుక్కొని తెచ్చిపెట్టుకునేలాగా. సో మీవి కూడా సిల్వర్ ఐటమ్స్ ఇలాగ మారాలనుకుంటే మీరు యూస్ చేయండి కోల్గేట్ పౌడర్. సో ఫ్రెండ్స్, ఇదేనండి వీడియో. మీకు నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.